World Economic Forum పెట్టుబడులకు స్వర్గధామం. ప్రతి సంవత్సరం వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో వివిధ దేశాలకు చెందిన ప్రతినిధులు, వివిధ రాష్ట్రాలకు చెందిన మంత్రులు, అదేవిధంగా ఇండస్ట్రియల్ కు సంబంధించిన అధికార యంత్రాంగం అంతా వరల్డ్ ఎకనామిక్ టూర్ లో పెద్ద పెద్ద కంపెనీలతోటి ఎంఓయూలు కుదుర్చుకొని ఆ దేశ భవిష్యత్తు, ఆ రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి గట్టి పునాది వేయాలన్న లక్ష్యంతో పనిచేస్తూ ఉంటే దానికి సంబంధించిన అగ్రిమెంట్లు జరుగుతూ ఉంటాయి. దానికి సంబంధించి నిన్న వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో జరిగినటువంటి ఆ ఎంఓయూలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 15,000 కోట్ల రూపాయలతోటి మెగా కంపెనీ ఎంఓయూ కుదుర్చుకోవడం జరిగింది. దానికి సంబంధించి బ్యాటరీ క్యాప్ల తయారీకి సంబంధించి, అదేవిధంగా పామ్ ఆయిల్ సంబంధించి మెగా కంపెనీ తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎంఓయూ కుదుర్చుకుంది. దీనికి సంబంధించి ఇండస్ట్రియల్ మినిస్ట్రీ మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి పెద్ద మొత్తంలో సక్సెస్ అయినట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించి దావోస్ యూనిలివర్ సంస్థ సిఇఓ కీన్ షూ మేకర్ తో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు తదితరులు. రాష్ట్రంలో యూనిలివర్ యూనిట్లు దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో అంగీకారం. కామారెడ్డి జిల్లాలో పామాయిల్ ఫ్యాక్టరీ, రిఫైనింగ్ కేంద్రం, మరో చోట బాటిల్ క్యాప్ల తయారీ యూనిట్ సీఎం రేవంత్ సమక్షంలో కుదిరిన ఒప్పందం. ప్రైవేట్ రాకెట్ తయారీ ఏదైతే ఆంధ్రప్రదేశ్ శ్రీహరికోట నుంచి రాకెట్ లాంచ్ ఫ్యాక్టరీ ఉందో, భారతదేశానికి సంబంధించిన అత్యంత ప్రతిష్టాత్మకమైన రాకెట్ లాంచ్ ప్యాడ్ ను, ప్రైవేట్ రాకెట్ లాంచ్ ప్యాడ్ ను కూడా హైదరాబాద్ నగరంలో పెడతాం. తద్వారా ఇంటర్నేషనల్ ఏదైతే అంతరిక్షానికి సంబంధించిన ఇంటర్నేషనల్ దేశాలకు సంబంధించి ఆకర్షణగా నిలుస్తాం. ఇంటిగ్రేషన్ అండ్ టెస్టింగ్ యూనిట్ కోసం స్కై రూట్ ఎంఓయు ఇంటిగ్రేటెడ్, అదేవిధంగా టెస్టింగ్ కోసం స్కై రూట్. ఇకపోతే మెగా కంపెనీ 15,000 కోట్ల పెట్టుబడులు. దావోస్ లో రాష్ట్ర సర్కార్తో 3 ఒప్పందాలు చేసుకున్న కంపెనీ. రాష్ట్రంలో పంప్డ్ స్టోరేజ్, బ్యాటరీ స్టోరేజ్ ప్రాజెక్టులకు ఏర్పాటు. అనంతగిరిలో వరల్డ్ క్లాస్ లగ్జరీ రిసార్ట్ నిర్మాణం, 7,000 మందికి ఉపాధి అవకాశాలు. The biggest successful of Telangana in World Economic Forum minister Sridhar Babu గారు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి. రెండు రాష్ట్రంలో 2 యూనిట్ల తయారీకి ఏర్పాటు చేసేందుకు యూనిలివర్ కంపెనీ ముందుకు వచ్చింది. Kamareddy palm oil factory, refining factory, మరో చిన్న బాటిల్ క్యాప్ల తయారీ యూనిట్ ను ఏర్పాటు చేసేందుకు అంగీకరిస్తూ World the Economic Forum in Davos పాల్గొన్న రేవంత్ రెడ్డి రెండో రోజు మంగళవారం పారిశ్రామికవేత్తలతోటి జరిగిన చర్చల్లో సఫలీకృతం కావడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. యా, శ్రీధర్ బాబు గారు, World Economic Forum India at Davos. Revanth Reddy గారు, రైజింగ్ తెలంగాణ, రైజింగ్ తెలంగాణకు సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇండస్ట్రీ తోటి డిస్కషన్, దానికి సంబంధించి.
55వ వార్షిక సదస్సుకు సంబంధించి ఉత్తేజకరమైన పెట్టుబడులు, ఆశాజనకమైన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన మంత్రి శ్రీధర్ బాబు గారు. అదేవిధంగా ఎఫ్ఎంసిజి దిగ్గజ పెట్టుబడులు కూడా తెలంగాణ అని చెప్పచ్చును. మనం ఒకసారి దానికి సంబంధించిన ఇవి కూడా చూద్దాం. ఏదైతే దావోస్ పర్యటన
Here we are on behalf of our state of Telangana. Last year for the first time for the new government, under the leadership of Mr. Revanth Reddy, we were in here, we were quite successful in getting investment to our state. The image of Telangana reflects in technology, sir, in terms of bio tech areas, and also in terms of agro processing. And also see that we will be the torchbearers and also lay a very strong foundation in terms of skill building for total India.
Okay, Telangana రాష్ట్రానికి మేము టార్చ్ బేరర్లా పనిచేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష ఏదైతే 10 సంవత్సరాల పాటు విధ్వంసం విద్వేషాలతోటి నడిచిన తెలంగాణను అభివృద్ధి, సంక్షేమం, పారిశ్రామిక విధానాన్ని తీసుకొచ్చి తెలంగాణను ప్రపంచంతో పోటీ పడే విధంగా చేసి నైపుణ్యమైన మానవ వనరుల కేంద్రంగా తయారు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశానికి ఒక మార్గదర్శకంగా చూపించడం కోసం వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో Telangana rising Telangana number 1 అనే నినాదంతో నిజంగానే నెంబర్ 1 పెట్టుబడులను ఆకర్షించి తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షను నెరవేర్చుతామని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. ఇకపోతే మరో భారీ ఎన్కౌంటర్. ఛత్తీస్గఢ్ ఒరిస్సా సరిహద్దుల్లో 14 మంది మావోయిస్టుల మృతదేహాలు స్వాధీనం, సంఖ్య మరింత పెరిగే అవకాశం. వారిలో కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి సైతం, ఆయనపై కోటి రివార్డు, మావోయిస్టులకు పెద్ద ఎదురు దెబ్బ అమిత్ షా. గడిచిన 2 నెలల కాలంలో దాదాపుగా 160 మంది మావోయిస్టులు హతమైనట్టుగా రికార్డులు చెప్తా ఉన్నాయి దేశవ్యాప్తంగా. మన ఛానల్ ద్వారా కూడా మావోయిస్టు సోదరులకు చాలా సార్లు విన్నపం చేసినాం, తుపాకీ వీడండి, రక్తంతో తడిసిన నేల శాంతిని చేకూర్చదు. ప్రజల్లో కలవండి, ప్రజా సంఘాలను ద్వారా రాష్ట్ర, దేశ, కేంద్ర ప్రభుత్వాలకు మీ నినాదాన్ని వినిపించండి. జన సమైక్యతతోటి జనంలో ఉండి పోరాడాలి తప్ప వనంలో ఉండి పోరాడి రక్తం చేస్తామంటే రక్తంతో తడిసిన నేల శాంతిని చేకూర్చదు. అయినప్పటికీ మంగళవారం మరో 14 మంది మృతదేహాలు లభ్యమయ్యాయి. ఘటనా స్థలంలో మృతదేహాలతో పాటు భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నట్టు అధికారులు వెల్లడించారు. కుల్దీ హాట్ మొరంగూరా పియాస్ పరిధిలోని బరుడికా కొండ చుట్టుపక్కల ప్రాంతంలో మావోయిస్టులు ఉన్నారని అందిన సమాచారం మేరకు 19వ తేదీ రాత్రి ఆపరేషన్ చేసినట్టు ఎన్కౌంటర్ కొనసాగుతున్నందున మృతుల సంఖ్య పెరిగే ఛాన్స్ ఉందని జిల్లా reserve guard, central reserve police force, Chhattisgarh చెందిన కోబ్రా, ఒడిశాకు చెందిన స్పెషల్ ఆపరేషన్ గ్రూప్ సిబ్బంది సంయుక్తంగా పాల్గొన్నారు. అగ్రనేతలు హతమైనట్టుగా తెలుస్తా ఉంది. మావోయిస్టుల మృతదేహాలు, వారి ఎన్కౌంటర్ సమయంలో లభించిన తుపాకులు, అదేవిధంగా తిరుపతి మావోయిస్టుల కేంద్ర కార్యదర్శి అనుకుంటా, కమిటీ సభ్యుడు అనుకుంటా, సెంట్రల్ సెక్రటరీ తిరుపతి తనపై కోటి రూపాయల రివార్డు కూడా ఉంది, తను కూడా హతమైనట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే దీన్ని మనం దిశ అవుతుందమ్మా, ఒక్కసారి చూద్దాం. కాళేశ్వరమా కాళేశ్వరమా ఎవరి కోసం నీ అవసరం అంటే బడా వ్యాపారవేత్తలకు లక్షల కోట్ల ఆమ్దాని తీసుకునేందుకు, ఎనీ టైం మనీ సెంటర్ గా మారినందుకు, కింది స్థాయి నుంచి టాప్ టు బాటం వరకు, కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు లంచాల రూపంలో పైసల ఎగవేతకు, మరీ ముఖ్యంగా తెలంగాణ ప్రజల రక్తాన్ని జలగల్లా పట్టి పీడించి తెలంగాణ ప్రజల సంపద అక్షరాల లక్ష కోట్ల రూపాయలను నీటి పాలు చేసేందుకే చేసిన కాళేశ్వరం కాదని శనీశ్వరం అనే విధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన 10 సంవత్సరాల ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిన ప్రథమ 1,00,000 కోట్ల పాత్రధారి కాళేశ్వరం. ఆ 1,00,000 కోట్లకు సంబంధించి ఖర్చు 1,00,000 కోట్లు, ఆమ్దాని 7 కోట్లు. వావ్. కాళేశ్వరం కార్పొరేషన్ అప్పుల భారమంతా సర్కార్ పైన ఈ ఏడాది కడుతున్న మిట్టే 6,519 కోట్లు. కమిషన్ ఓపెన్ కోర్టులో ఫైనాన్స్ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు వెల్లడి. ఎట్లా సార్ 6,500 కోట్లు పెడితే 100 నియోజకవర్గాల్లో 100 పడకల ఆసుపత్రులను ఒక్క సంవత్సరంలో కట్టచ్చు. 100 పడకల ఆసుపత్రులను 100 నియోజకవర్గాల్లో పూర్తి స్థాయి ఎక్విప్మెంట్ తోటి, పూర్తి స్థాయి మ్యాన్ పవర్ తోటి, పూర్తి స్థాయి డాక్టర్లతోటి 100 నియోజకవర్గాల్లో 100 హాస్పిటళ్ళు కట్టచ్చు, 100 పడకలు. ఏం లాభం? కాళేశ్వరం కార్పొరేషన్ రుణాలకు ప్రభుత్వమే షూరిటీ. మళ్ళీ ఏదో కాళేశ్వరంకు సపరేట్ వ్యవస్థ ఉంది, అదే కడుతుంది, అదే చేస్తుంది అన్నారు కదా, ఆ పైసలే కదా మళ్ళీ.
నాడు 9 నుంచి 10.5% వడ్డీ రేట్లు లోన్ల స్వీకరణ, ఇప్పుడు వాటిని తక్కువ వడ్డీలుగా మార్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు వివరణ. ఇప్పుడు కూడా తక్కువ ఎందుకు మారుతుందంటే తెలంగాణ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 to 5% below వడ్డీ రేట్లు చేసినట్లయితే కనీసం ఒక 500 కోట్లన్నా తగ్గుద్దేమో ప్రతి నెలకు అన్న బాధ. ఆ 500 కోట్లతోటి ఓ 1,00,000 మందికి పెన్షన్ ఇవ్వచ్చు. 1,00,000 కోట్లు ఖర్చు చేసి కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఇన్నేళ్లలో కాళేశ్వరం కార్పొరేషన్ కు వచ్చిన ఆమ్దాని కేవలం 7 కోట్ల విషయాన్ని ఫైనాన్స్ స్పెషల్ సెక్రటరీ రామకృష్ణారావు మంగళవారం జస్టిస్ ఘోష్ కమిషన్ ఎదుట ఓపెన్ కోర్టులో బయట పెట్టారు. కాళేశ్వరం రుణాలన్నింటికి ప్రభుత్వం షూరిటీగా ఉంటుంది. అందుకు తగ్గట్టు కార్పొరేషన్ లోన్లు ఇప్పించడంలో, తిరిగి చెల్లించడంలో సహకరిస్తుంది. కార్పొరేషన్ తెచ్చిన లోన్లకు సంబంధించి నెలకు సగటున 500 కోట్ల మేర ప్రభుత్వం వడ్డీలు కట్టాల్సి వస్తుంది. 7,382 కోట్లు రాగా వడ్డీ కింద మరో 6,500 కోట్లు చెల్లిస్తున్నారని తెలుస్తున్నారు. కార్పొరేషన్ ద్వారా 9 నుంచి 10% వడ్డీ తెచ్చారు. ఎందుకయ్యా ఇది? మంతిని ప్రజల త్యాగాలతోటి, బ్యాక్ వాటర్ తోటి మంతిని ప్రజానికం పూర్తిగా మునిగిపోయి ఇబ్బందులు పడ్డ జాతీయ ప్రయోజనాల కోసం మంతిని నియోజకవర్గ రైతాంగం ఇచ్చిన కాళేశ్వరం, అది కాళేశ్వరం కాకుండా మనిషి నెత్తి మీద శటగోపంలా మారి కాళేశ్వరం పేరు మీద 1,00,000 కోట్లు తెలంగాణ సంపద ఆవిరైపోతే ఏమిటికి ఆ ప్రభుత్వం ఆనాడు 10 సంవత్సరాల పాటు హంగు ఆర్భాటం చెప్పి బొట్టు బొట్టు కట్టి కలిపి కట్టినా నేనే చంద్రశేఖర్ రావు అనే ఇంజనీర్ గా తయారైనా అని చెప్పి తెలంగాణ ప్రజల సంపదను ఆవిరి చేసినటువంటి దుర్మార్గుడు 10 నెలల నుంచి ఫామ్ హౌస్ నుంచి బయటికి రావట్లేదు. ఓకే, ఎన్కౌంటర్ది ఓకే. కృష్ణా జలాలు తర్వాత వెళ్దాం. ట్రంప్ ఏదో చేసినట్టున్నాడు, మిస్టర్ ట్రంప్. ఆరోగ్యశ్రీ బకాయిలు అది మాట్లాడదాం, మిస్టర్ ట్రంప్ మాట్లాడదాం. ట్రంప్ ఏదో ఓకే. ట్రంప్ గెలిస్తే భారతదేశానికి లబ్ధి అన్నారు. ట్రంప్ గెలిస్తే చైనాపై ఒత్తిడి పెరుగుద్ది, పాకిస్తాన్ కథం చేస్తాడు, ఇండియాకు మస్తు వస్తాయి అన్నారు. ట్రంప్ మొదటి ప్రమాణ స్వీకారోత్సవం నాడు అమెరికన్ల ఆలోచన ఎప్పుడు కూడా అమెరికా the first అనే ఉంటుంది. భారతదేశం లెక్క అలీనా విధానము, లేకపోతే కమ్యూనిస్ట్ విధానము, లేకపోతే పేద ప్రజలకు అండగా ఉండాలన్న నినాదం ఉండదు. వారి లక్ష్యమంతా ప్రపంచంలో మార్కెటింగ్ చేయాలి, ప్రపంచాన్ని శాసించాలి, ప్రపంచాన్ని భయపెట్టాలి, ప్రపంచానికి సంబంధించిన అన్ని దేశాలను ప్రపంచంలో పెద్ద దేశాలైనా పేద దేశాలైనా, బలవంతులైనా బలహీనులైనా, టెర్రరిస్టులైనా టెర్రరిస్టులకు సపోర్ట్ చేసే దేశాలైనా వాడాల్సిన ఆయుధం అమెరికాదే కావాలన్నదే వాళ్ళ లక్ష్యం. ఆయుధ ఎగుమతి కానీ ఆయిల్ ఎగుమతి కానీ ఏది ఎగుమతి ప్రపంచానికి సంబంధించిన నెంబర్ 1 ఎగుమతి వాళ్ళదే ఉండాలన్న లక్ష్యం. తద్వారా ట్రంప్ గెలవడం ద్వారా 18 లక్షల మంది భారతీయులకు పౌరసత్వం రద్దయింది. ట్రంప్ ఎనిమీ ఆఫ్ ఇండియా, కానీ ట్రంప్ ఫ్రెండ్ ఆఫ్ ప్రధాని నరేంద్ర మోడీ. ఈ పరిస్థితి. ప్రధాని నరేంద్ర మోడీకి సన్నిహితులుగా ఉన్న ఎవరైనా, ప్రధానికి సన్నిహితులుగా ఉన్నటువంటి అదాని భారతదేశ సంపదను నాశనం చేసే ఒక ఆర్థిక నేరగాడు. భారతదేశ ప్రధానికి దోస్తుగా ఉన్న ట్రంప్ భారతదేశానికి సంబంధించిన 18 లక్షల మంది పౌరసత్వాన్ని, జన్మతహా వచ్చే పౌరసత్వాన్ని 1864 సంవత్సరంలో వచ్చినటువంటి పౌరసత్వాన్ని రద్దు చేసే సంతకం మొదటి ఫైల్ మొదటి సంతకం పెట్టిండు. కానీ ఆయన ప్రధానికి దోస్తానుంటాడు. ఈ దేశ ప్రతిష్టను ఎవరైతే దిగజారుతారో, ఈ దేశ ప్రజలకు ఎవరైతే నష్టం చేస్తారో వాళ్ళు మాత్రమే బీజేపీ ప్రాంతానికి సంబంధించి బీజేపీ ప్రభుత్వ పెద్దలకు సంబంధించి దోస్తానుంటారు. మన్మోహన్ సింగ్, డాక్టర్ మన్మోహన్ సింగ్ ఆనాడు ఒబామా అమెరికా ప్రెసిడెంట్ ఉంటే ఒబామా భార్యకు బహుమతి ఇచ్చే కార్యక్రమంలో మహాత్మా గాంధీ బయోగ్రఫీ పుస్తకాన్ని ప్రజెంటేషన్ ఇచ్చాడు. అదే బైడెన్ అమెరికా అధ్యక్షుడు ఉంటే బైడెన్ మిసెస్ కు 8 కోట్ల వాచ్ని నరేంద్ర మోడీ గిఫ్ట్ ఇచ్చిండు. అర్థం చేసుకోవాలి, బీజేపీ పార్టీకి సంబంధించిన ప్రధాని వ్యక్తిత్వం ఎట్లుంటది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రధాని వ్యక్తిత్వం ఎట్లుంటది అని చూడాలి. మన దేశానికి సంబంధించిన సంస్కృతి, సాహిత్యం, మన దేశానికి సంబంధించిన హింస, అహింస, స్వాతంత్రోద్యమానికి సంబంధించిన పుస్తకాన్ని మన్మోహన్ సింగ్ ఇస్తే 8 కోట్ల వాచ్ ప్రధాని గిఫ్ట్ ఇచ్చింది. ఇట్లుంటది బీజేపీ లెక్క. ట్రంప్ యాక్షన్ షురు, బాధ్యతలు చేపట్టగానే సంచలన నిర్ణయాలు. గ్రీన్ కార్డు రాని వలసదారులకు, పుట్టే పిల్లలకు బెర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి America exit, World Health Organization నుంచి కూడా ప్రపంచానికి మేలు చేయాలంటే ఆయుధం కాదు, ఆరోగ్యాన్ని అందించాలి. అటువంటి ఆరోగ్య సంస్థ నుంచి కూడా అమెరికా అవుట్ అయిపోయింది. బైడెన్ గద్దె ముందు జారీ చేసిన 78 ఆర్డర్లు రద్దు. వాతావరణ మార్పుల నిరోధానికి కీలకమైన పారిస్ క్లైమేట్ అగ్రిమెంట్ కూడా గుడ్ బై. మెక్సికో బార్డర్ లో ఎమర్జెన్సీ బలగాల మోహరింపు. అమెరికాకు సంబంధించి మెక్సికో బార్డర్ ఉంటుంది, ఆ బార్డర్ లో బలగాలను మోహరించరు, ఆ మధ్య గోడ కడతామని అంటారు. ఆ డాలర్ కు ఆల్టర్నేట్ గా కరెన్సీని తెచ్చారు. బ్రిక్స్ దేశాలు ప్రయత్నిస్తే ఆ దేశాలపై 100% టారిఫ్లు. మోడీ ఇను, నరేంద్ర మోడీ గారు కొద్ది వినాలే. రూపాయి పతనాన్ని పూర్తిగా క్షీణింపజేసి 100 రూపాయల దిగువకు తెచ్చే ఆలోచన చేస్తా ఉన్నాడు ట్రంప్.
పాపం మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు 59 పైసలు ఉన్న దాన్ని మీరు 86 పైసలు తెచ్చారు. ఇంకా 100 రూపాయలకు దిగజార్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. Modi is the failure prime minister of India. Federal ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ బంద్, వారంలో 5 రోజులు ఆఫీస్కు రావాలి. 2021లో క్యాపిటల్ బిల్డింగ్ పై దాడి కేసులో శిక్ష అనుభవిస్తున్న తన మద్దతుదారులకు 1500 మందికి క్షమాభిక్ష. ఫస్ట్ సంతకమే 1500 మందికి క్షమాభిక్ష. రౌడీలకు వాళ్ళ పార్టీకి సంబంధించిన డ్రగ్స్ దందా చేస్తున్న డ్రగ్స్ కార్టెల్ విదేశీ టెర్రరిస్ట్ సంస్థలుగా ప్రకటిస్తాం. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ టిక్ టాక్ పై నిషేధం 75 రోజుల పాటు నిలిపివేత. ట్రాన్స్జెండర్లు, LGBTQ వర్గాలకు కల్పిస్తున్న సమానత్వ రక్షణ హక్కులు రద్దు. ప్రజా భద్రత, మిలిటరీ మిగతా తప్ప ప్రభుత్వ శాఖల్లో కొత్తగా ఉద్యోగాల నిలిపివేత. మిస్టర్ నరేంద్ర మోడీ గారు, ప్రధాని గారు, ట్రంప్ అనేటువంటి వాడు ఏడ ఉన్న అమెరికన్లే ఫస్ట్, ఆ వలసదారులు లాస్ట్ అనే పద్ధతిని అవలంబిస్తారు. మనం కూడా ట్రంప్ పై కఠినతరమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన ఆసన్నమైంది. మీరు కొంచెం ఆలోచన చేయండి భారతదేశం భవిష్యత్తు కోసం. ఓకే, ఇది కూడా చదువు తప్పేం. గ్రామ సభల్లో గడబిడ, పథకాల అర్హులపై జాబితాపై అధికారులు నిలదీసిన జనం. ఫీల్డ్ ఎంక్వైరీ చేయకుండా లిస్ట్ ఎలా ప్రకటిస్తారు? ప్రభుత్వ ఉద్యోగులను ఎంపిక చేయడం దుర్మార్గం, దారుణం. ఒకే కుటుంబంలో ముగ్గురికి ఇల్లు కేటాయిస్తారా? తమ పేర్లు రాకపోవడంపై జనం ఆందోళన. ఇంకెన్ని సార్లు అప్లికేషన్లు తీసుకుంటారని ప్రశ్నలు. మానేను చూస్తున్న ప్రేక్షకులు ఒక్కసారి ఈ ఇష్యూని కొంచెం పరిశీలన చూడండి. 10 సంవత్సరాల కాలం పాటు, 10 సంవత్సరాల కాలం పాటు ఎక్కడనన్నా తెలంగాణ రాష్ట్రంలో మీకు రేషన్ కార్డు వచ్చింది గ్రామ సభకు రాని అని బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నడన్నా గ్రామ సభ పెట్టింది? ఎన్నడన్నా మీకు ఇల్లు వచ్చింది మీరు రండి అని ఎన్నడన్నా గ్రామ సభకు వచ్చింది? ఎన్నడన్నా ప్రజలతో మమేకమై శాంక్షన్ లిస్టులు రూపొందిస్తాం మీరు రండి అని పిలిచిందా? దళిత బంధు తీసుకొని ఎంప్లాయ్ కూడా ఇస్తామన్నారు, 3 ఎకరాల భూమి అన్నారు, డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఉప ముఖ్యమంత్రి అన్నారు, ముఖ్యమంత్రి అన్నారు, ఎన్నో లక్ష కారణాలు. దళిత బంధు చెప్పారు, బీసీ బంధు చెప్పారు, ఏదో బంధు చెప్పారు. కానీ ఏ రోజు కూడా ప్రజలను మమేకం చేసి ప్రజలతో కూర్చొని ప్రజల మధ్య చర్చ చేసే అవకాశం ఇవ్వలేదు. ఈరోజు ప్రజల మధ్య చర్చ చేస్తే ఈ గడబిడను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. ఈ గడబిడను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఏడ పొరపాటు జరిగినా దాన్ని సరిదిద్దుకునే అవకాశాన్ని కల్పిస్తా ఉంది ప్రజలు. ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రజల మధ్యకు తీసుకొస్తా ఉంది. కాబట్టి అర్హులైన ప్రతి నిరుపేదకు ప్రభుత్వ ఫలాలు అందించాలనే లక్ష్యంతోనే పనిచేస్తా ఉన్నారు. అందుకే గ్రామ సభ.
కొంతమంది బీఆర్ఎస్ ట్రాప్ లో పడి తప్పుగా నిర్మించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వారి కోసమే మనం ఇది చెప్తా ఉన్నాం. ఇకపోతే ఆరోగ్యశ్రీ బకాయిల పాపం బీఆర్ఎస్. నాడు రెగ్యులర్ గా చెల్లించకుండా పెండింగ్ నెట్వర్క్ ఆసుపత్రి యాజమాన్యాలతో చర్చలు కరువు. ఏదైనా ఎవరైనా ధైర్యం చేసి అడిగితే బెదిరింపులు, సన్నిహితంగా ఉన్న దవాఖానకు నిధుల విడుదల. అందుకు భిన్నంగా రేవంత్ సర్కార్ ఆసుపత్రి ప్రతినిధులతో మంత్రి దామోదర చర్చలు, బిల్లులు త్వరగా క్లియర్ చేసేందుకు చొరవ. ఏడాదిలో 1137 కోట్ల చెల్లింపు. నాడు ఆరోగ్యశ్రీ బిల్లులకు సంబంధించి ప్రతిమ, అదేవిధంగా యశోద, ఈ రెండు హాస్పిటల్ల కన్సర్న్లలో మాత్రమే బిల్లుల చెల్లింపు జరిగేవి. మధ్యతరగతి హాస్పిటల్, పేద తరగతి హాస్పిటల్కు సంబంధించి ఆరోగ్యశ్రీ చెల్లించపోయేది. కేసీఆర్ గవర్నమెంట్ దిగిపోయే నాటికి 1600 కోట్ల రూపాయల ఆరోగ్యశ్రీ బకాయిలు ఉండేవి. కానీ నేడు వాటిని మంత్రి దామోదర రాజనరసింహ ప్రతి హాస్పిటల్ యాజమాన్యంతో చర్చలు జరిపి బిల్లులు త్వరగా క్లియర్ చేయించేందుకు ఫైనాన్స్ మినిస్ట్రీ భట్టి విక్రమార్క గారితో సైతం హాస్పిటల్ యాజమాన్యాలతో సైతం చర్చలు జరిపి ఆరోగ్యశ్రీని అనారోగ్యం చేసిన బీఆర్ఎస్ నాటి సర్కార్ పాపాల గుర్తులను చెరిగింప చేస్తూ ఆరోగ్యశ్రీ బకాయిలు విడుదల చేసే ఆలోచన చేస్తా ఉన్నారు. ఇకపోతే టాలీవుడ్ లో IT దాడులు, ఎస్విసి మైత్రి మూవీస్ మేకర్ సంస్థలే టార్గెట్. నిర్మాతలు దిల్ రాజు, శిరీష్ ఇంటర్నేషనల్, ఎర్నేని నవీస్ ఇళ్లలో సోదాలు. ఏకకాలంలో 8 చోట్ల 65 బృందాలతో తనిఖీలు. నాడు IT దాడులు కొనసాగే ఛాన్స్. సంక్రాంతికి విడుదలైన సినిమాలకు భారీగా వసూళ్లు, వచ్చిన ఆదాయం పన్ను చెల్లింపులో భారీగా వ్యత్యాసం. మరి the rising పుష్పాన్ని ఏం చేస్తారే? 1000 కోట్లు 2000 కోట్లు వచ్చినాయట. ఏంటి దాని పుష్పాలు ఉన్నది? స్మగ్లింగ్ ఎట్లా చేయాలి, మనుషులు ఎట్లా చంపాలి, సీఎంలను ఎట్లా మార్చాలి, ఇదే కదా. ప్రజాస్వామ్యాన్ని ఎట్లా కూనీ చేయాలి, పోలీస్ వ్యవస్థను ఎట్లా నిర్వీర్యం చేయాలి, లాయర్ వ్యవస్థను ఎట్లా ఖతం చేయాలి, స్మగ్లింగ్ చేసి ఎట్లా దాని కావాలని చేయించారు. మరి దానికి 1000 కోట్లు వచ్చినాయట. 1000 కోట్లు ఇది పుష్పాను కట్టాలి కదా. ఇకపోతే ఆర్టీసీ ఆదాయం 112 crores, Sankranti పెరిగిన ఇన్కమ్ గతేడు కన్నా 14 ఎక్కువ, 14 కోట్లు. ఓకే. హైదరాబాద్ లో కిడ్నీ రాకెట్, పలువురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. అలకనంద హాస్పిటల్లో తనిఖీలు, విచారణకు మంత్రి దామోదర ఆవేశం. ఓకే. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501 ని సేవ్ చేసుకోగలరు.